ట్రంప్ దెబ్బకి స్టాక్ మార్కెట్లు షేక్ అవుతున్నాయి. నష్టాల మీద నష్టాలు వస్తున్నాయని నెత్తి నోరు బాదుకుంటున్నాయి ఆయా దేశాలు. మన దేశం మీద కూడా గట్టిగానే ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పటికే అమెజాన్, వాల్మార్ట్ లాంటి పెద్ద కంపెనీలు ఇండియా సరుకు అనగానే భయపడుతున్నాయి. కొన్ని రోజులు వద్దులే అని చెప్పుకుంటున్నాయట. ఇవన్నీ నష్టాలు కష్టాల్లో ఉంటే బంగారం మాత్రం దగదగా మెరుస్తోంది. అంటే ధర రోజు రోజుకి పెరుగుతుంది. ఈ రోజు కూడా పెరిగింది, లక్ష మూడు వేలైంది. ఇప్పుడు కనుక తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించుకుని అమ్ముకుంటే అన్ని అవసరాలు, అప్పులు పోను, లాభాలు ఖచ్చితంగా మిగులుతాయి. అందుకే చాలా మంది Sharma Gold Company వారికి కాల్స్ చేస్తున్నారు. వారి తాకట్టు బంగారాన్ని విడిపించుకుని అమ్మేసుకుంటున్నారు. మీరు కూడా మీ తాకట్టు బంగారాన్ని విడిపించి అమ్ముకోవాలి అనుకుంటే వెంటనే Sharma Gold Company వారికి కాల్ చేయండి. వెంటనే మీ ఇంటికి వచ్చి వివరాలు అడిగి వెళ్ళి తాకట్టు బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకి కొనుగోలు చేసి మిగిలిన అమౌంట్ని మీకు ఇచ్చేస్తారు. Sharma Gold Company, మీ తాకట్టు బంగారానికి నిజమైన బయ్యర్.